నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
జొన్నలు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, కడప, చిత్తూరు, అనంతపురం మరియు కర్ణాటకలోని బళ్ళారి ప్రాంతాలలో మహీంద్రా రకం జొన్నలు 3500 నుండి 3600, మిల్క్ వైట్ 3900 నుండి 4000, ఎర్ర జొన్నలు 2800 నుండి 3000, పచ్చజొన్నలు 4550 నుండి 4700 మరియు గుజరాత్లోని రాజ్కోట్ మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లో 4000 బస్తాల జొన్నల రాబడిపై తెలుపు రకం నాణ్యమైన సరుకు 4575 నుండి 4750, మీడియం 4275, పచ్చజొన్నలు 4550 నుండి 4700, ఎరుపు రకం 1750 నుండి 2500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.